చనిపోయే ఒక్క క్షణం ముందు రామ్ అనే పేరు పలికితే ఏం జరుగుతుందో మీకు తెలుసా? చాలా ఏళ్ల క్రితం ఒక దుర్మార్గుడు ఎన్నో పాపాలు చేశాడు. చివరికి అతను మరణించే సమయంలో అతని కొడుకుతో రామా నన్ను కాపాడు అని పిలిచి మరణించాడు. వెంటనే యమదూతలు అతన్ని యముడు దగ్గరికి తీసుకొని వెళ్ళగా యముడు పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా, మీరు మీ జీవితంలో ఒక్కసారి రాముడి పేరు ఎత్తారు కాబట్టి మీకు నరకంలో స్థానం లేదు అని చెప్పి అతన్ని బ్రహ్మ దగ్గరికి తీసుకొని వెళ్తాడు. బ్రహ్మ అతన్ని చూడగానే, నాకు కూడా నీకు స్థానం ఎక్కడ ఉందో తెలియదు, కానీ ఎప్పుడు రామనామాన్ని జపించే శివుడికి నీ స్థానం ఎక్కడ ఉందో తెలిసి ఉంటుంది అని చెప్పి బ్రహ్మ శివుడి దగ్గరికి తీసుకొని వెళ్తారు. శివుడు వాళ్ళ రాకని చూసి, నాకు కూడా నీ స్థానం ఎక్కడ ఉందో తెలియదు, విష్ణువు దగ్గరికి వెళ్దాం అని తీసుకొని వెళ్తారు. అప్పుడు ఆ దుర్మార్గుడు, నేను మరణించే ముందు రామనామాన్ని స్మరించాను, నాకేమి లాభం వస్తుంది అని అనగా విష్ణువు, నీలాంటి దుర్మార్గులకి కూడా ఒక్కసారి జీవితంలో రామనామాన్ని జపిస్తే త్రిమూర్తులని ఒకేసారి దర్శించుకోవచ్చు, అలాగే నీకు నా హృదయంలో చోటు ఉంటుంది అని చెబుతారు. ఇది రామ్ అనే పదానికి ఉన్న శక్తి.